ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Welcome to iDream Media. So జనరల్గా వాము వాము తీసుకుంటే అదొక పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది ఇలా తెలుసు. కానీ వాములో చాలా రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, అనేక రకాల అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి. సో వాము ఒక దివ్య ఔషధమే. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా స్పైసెస్ గురించి మాట్లాడుకుంటే వాము మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. చిన్నపిల్లలకు కూడా ఏదైనా పెయిన్ వచ్చిందంటే వాము నీళ్ళు ఇవ్వడం అప్పట్లో, ఇప్పుడు వద్దని చెప్తూ ఉన్నారు, అది సరైన ప్రాసెస్ లేదని.
అవును.
అయితే వాము ఎంత మంచిది అసలు?
వాముని చెప్పాలనంటే సర్వ ఔషధాల్ని కలిపితే ఉండే బెనిఫిట్స్ వాము ఇవ్వగలుగుతుంది.
ఓకే.
అంత బెనిఫిట్ అది ఉంటుంది. కాబట్టి మనం చూస్తే గనక మనం వండే ప్రతి దాంట్లో కూడా చూడండి, ఏ కూరలో అయినా కానివ్వండి కొంచెం వాము వేయచ్చు. లేకపోతే మనము వాము అజ్వైన్ అంటాము హిందీలో, అజ్వైన్ పరాఠా చాలా ఫేమస్. ప్రతి ఒక్కళ్ళము ఎక్కడ బయటకి వెళ్ళినా కానివ్వండి ప్రిఫర్ చేస్తాం తీసుకోవడానికి. అంతేకాకుండా వాముని మనము కొంచెం దగ్గు వచ్చినా కానివ్వండి, చలికాలంలో సీజనల్ చేంజెస్ అయ్యేటప్పుడు తొందరగా దగ్గు, తర్వాత జలుబు ఇవన్నీ వచ్చినప్పుడు వాము నీళ్ళు ఇస్తాము. అండ్ స్పెషల్లీ వాములో ఉండే గుణాలు ఏవైతే ఉన్నాయో, ఎసిటైల్ కోలిన్ అనే ఒక ఫ్యాక్టర్ ఉంటుంది వాము, దాంతో డ్రై కాఫ్, పొడి దగ్గు చా చాన్నాళ్ళు తగ్గకుండా ఎంతోమంది పేషెంట్స్కి నేను స్వయంగా టూ మంత్స్ త్రీ మంత్స్ కంటిన్యూస్గా ఏమి వాడినా కానీ తగ్గకుండా ఉండే పొడి దగ్గు, ఇది సమస్యని కూడా వాము వాటర్తో, వామ్ డికాక్షన్, వాము డికాక్షన్తో తగ్గించగలిగామండి.
పొడి దగ్గు.
పొడి దగ్గు అద్భుతమైన ఫలితాలు ఈ వాము నీళ్లు ఆర్ వామ్ డికాక్షన్ తో చేయగలిగామన్నమాట.
ఓకే.
సో అందులో ఉండే కొన్ని స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మూలాన మనం ఈ బెనిఫిట్స్ చూస్తాము.
ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు లంగ్ అప్పర్ రెస్పిరేటరీ డిజార్డర్స్ మనం అనుకున్నట్లు జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఇవి ఏమున్నా, లేకపోతే ఈ మధ్య వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. వైరల్ ఫీవర్ వచ్చిందంటే ఫీవర్ ఒకటి రెండు రోజులు ఉన్నా కానివ్వండి, మనకి ఆ జలుబు అనేది కనీసం రెండు వారాలు తీసుకుంటుంది, తగ్గకుండా ఉంటుంది. బాడీ అంతా వీక్నెస్ తెచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ సివియర్గా. సో ఈ రకమైన మనం ఈ పోస్ట్ కోవిడ్ ఎస్పెషల్లీ ఇలాంటి ఫీవర్స్ చూస్తున్నాం. ఈ కండిషన్లో కొంచెం మనకి జలుబు స్టార్ట్ అవుతుంది లేదా గొంతు నొప్పి స్టార్ట్ అవుతుంది అని తెలిసిన వెంటనే మనము గనక వాముని కాచి డికాక్షన్ తీసుకున్నామంటే రోజుకి మూడు నాలుగు సార్లు తీసుకుంటే ఇది పెరగకుండా తోడ్పడుతుంది, హెల్ప్ చేస్తుంది అన్నమాట.
ఓకే. సో పిల్లల ఉగ్గులో కూడా వామ్ వేస్తాం కదా?
ఆ!
ఆహ్, డైజెషన్‌కి వాము ఉగ్గులో పాలల్లో గూడా కొంచెం వామేసి నానపెట్టి ఆ ఉగ్గు పాలు చిన్న పిల్లలకి పడతాము.
హ్మ్. వాము. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. ఎస్పెషల్లీ పసిపిల్లలు ఆరు నెలల కంటే తక్కువ ఉన్న పిల్లలకి ఓన్లీ మనం మిల్కే ఫీడ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో, డైజెషన్ అంత ఫుల్‌గా కాదు. వాళ్ళకి గ్యాస్ ఫార్మేషన్, పొట్ట ఉబ్బరంగా ఉండి బ్లోటింగ్ అంతా ఉంటుంది కాబట్టి ఆముదము ఇస్తాము.
హ్మ్.
దాంతో పాటు వాము ఏసిన పాలను కూడా మనం పడతాము.
హ్మ్.
సో, మొత్తం డైజెషన్ ఇష్యూస్‌కి వాము అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. కడుపు నొప్పి వస్తుంటే కూడా చిన్నప్పుడు వామే ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే పెయిన్ కిల్లరే కదా మ్యామ్ అది?
పెయిన్ కిల్లర్ దాంట్లో యాంటీ ఇన్‌ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అది పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది. వాము కొంతమంది వాము, ఉప్పు కొంచెం కలుపుకొని ఒక్క దాంతో పాటు ఒక్క వెల్లుల్లిపాయ రెబ్బ, ఒక్క మిరియం ఇవన్నీ కలిపేసి కొంచెం నమిలేసి మింగేస్తే కొంచెం చేదుగా కొంచెం ఆహ్, అదో రకంగా ఉంటుంది.
హ్మ్.
కానీ మనకి డైజెషన్‌కి బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
తర్వాత ఈ థ్రోట్ పెయిన్, సోర్ థ్రోట్ వీట వీటికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంతేకాకుండా వాములో ఏవైతే యాంటీ ఇన్‌ఫ్లమేటరీ గుణాలున్నాయో దాని మూలాన ఆర్థరైటిక్ పెయిన్స్ వచ్చిన వాళ్ళకి కూడా వాము వాటర్ ఆహ్, డికాక్షన్ లాగా అన్నమాట తీసుకుంటే, డికాక్షన్ ఎందుకంటున్నానంటే ఉత్త వాము నీళ్లు కాకుండా మనం దాన్ని పొయ్యి మీద పెట్టి మరిగిస్తాం.
హ్మ్. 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 పెయిన్స్ బాగొస్తుంటాయి.
ఆ! బాగా తగ్గుతాయి. ఆహ్, ఆర్థరైటిక్ ఇన్‌ఫ్లమేటరీ పెయిన్స్ ఎవరికైతే స్వెల్లింగ్ ఉంటుంది, తర్వాత పెయిన్స్ విపరీతంగా ఉంటాయి, స్మాల్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి, పాలీ ఆర్థ్రాల్జియా ఇలాంటి వాళ్ళకి వాము డికాక్షన్ తీసుకుంటే గనక ఈ పెయిన్స్ నుంచి మంచి ఉపశమనం దొరుకుతుంది.
హ్మ్. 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 ఓకే. చక్కగా చెప్పారు మ్యామ్.
హ్మ్.
ఎప్పుడైనా గానీ జలుబు చేసినప్పుడు కూడా వాము కొంచెం ఆ తవా మీద వేడి చేసి ఆ క్లాత్‌లో కట్టి దాని స్మెల్ చూడమని.
అవును. స్మెల్ చూస్తాము.
ఆ!
అవును. ఆహ్, ఆ స్మెల్ ఆహ్, ఏదైతే ఉంటుందో ఆ ఫ్యూమ్స్ అందులో ఉన్న ఎసిటైల్ కోలిన్ ఏదైతే ఉంటుందో అది ఇన్‌హేల్ చేసినప్పుడు మన మొత్తం ఇది ట్రెకియా నుంచి బ్రాంకై ఏవైతే ఉన్నాయో అందులో ఏదైతే ఫ్లెమ్ అంతా అంటుకుపోయి ఉంటుందో అదంతా కూడా ఫ్ తెమడ విడిపోయి బయటకొచ్చేస్తది.
హ్మ్. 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 హ్మ్.
సో, అంత బాగా హెల్ప్ చేస్తది ఈ వాము.
యెస్. డైజెషన్ అనేది బాగా అవుతుంది.
అద్భుతంగా అవుతుంది.
జంతికలు, మురుకులు చేసి <laughs> ఖచ్చితంగా.
<laughs> అవును. పిండి వంటలు చేసామంటే ఖచ్చితంగా అందులో మనం వామేస్తాము.
హ్మ్.
హ్మ్.
సో
ఈజీగా డైజెస్ట్ అవ్వడం కోసము.
ఇవన్నీ కూడా దివ్య ఔషధాలే మ్యామ్.
ఖచ్చితంగా అండి.
ఆ!
మన మనకెంత అదృష్టం అనంటే మన దేశంలో మనం మన రకమైన వంటకాలు ఏవైతే ఒక ప్రొసీజర్‌లో చేస్తాం మనము. ఫ్రెష్‌గా వండుకుంటాము.
హ్మ్.
ఏ రోజుకి ఆ రోజు వండుకుంటాము. అట్‌లీస్ట్ మనము ఏ పూటకు ఆ పూట ఆహ్, ఫ్రెష్‌గానే తినడానికే ట్రై చేస్తాము. మనం కొంచెం సమయం కేటాయిస్తాము. ఈ వంట మనం స్వయంగా చేసుకోవడానికి.
హ్మ్.
ఇవన్నీ పద్ధతులు, ఇవన్నీ అలవాట్లతో ఏమవుతుంది అనంటే మనము ఆరోగ్యంగా ఉండడానికి తోడ్ తోడ్పడుతుంది.
హ్మ్.
ఆ, ఇంకా కిచెన్లో వాము లేనిదే, మన వేరే స్పైసెస్ లేనిదే మనకి నడవదు. దాని మూలానే మన దేశంలో క్యాన్సర్స్ అనేది మొత్తం వరల్డ్లో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి.
ఎప్పుడైతే ఇలాంటివి మనం పక్కన పెట్టామో అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు మెంతులు వాడట్లేదు, డయాబెటీస్ వస్తుంది.
ఖచ్చితంగా. ఉమ్,
అంటే జనరల్గా అంటే దాని వల్లే అని కాకపోయినా ఈ స్పైసెస్ అనేవి ఉంటే కనుక మరీ అంతగా ఆ, ఉమ్,
అవును వాడకుండా ఫాస్ట్ ఫుడ్ కి అలవాటు పడిపోయి ఏదో క్విక్ గా ఏదో ఒకటి చేసేసుకుందాము, ఫాస్ట్ గా చేసేసుకుందాము, ఏ నూడిల్స్ చేసుకుందాము, ఏ పాస్తానో చేసుకుందాము, అందులో వెజిటబుల్స్ ఉన్నాయా లేదా, మన స్పైసెస్ యాడ్ చేస్తున్నామా లేదా అన్నది లేకుండా ఏదో ఏదో చేసుకుందాము అన్న ప్రాసెస్ లో ఉన్నాము అని అంటే ఖచ్చితంగా మన హెల్త్ అనేది ఇంపాక్ట్ అవుతుంది.
మ్మ్. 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 ఉమ్, ఉమ్, మ్మ్. మ్మ్.
అది మనకి తెలుస్తూ ఉంది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు స్పైసెస్.
ఉమ్.
సో మనం ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము.
తప్పకుండా.
అంతేకాదు మీ మీరు మీకు ఒక కొన్ని సిగ్నేచర్ రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా మనం కంటిన్యూ చేద్దాం, సిరీస్ అనేది చేద్దాం మ్యామ్.
తప్పకుండా.
సో యాజ్ ఏ న్యాచురోపతి వైద్యులుగా మీరు ఎన్నో ఏళ్ల నుంచి తెలుసు, ఎంతో అనుభవం ఉన్న వైద్యులు మీరు. సో ఏదైనా జబ్బు రాకుండానే మీరు ముందుగానే దాన్ని ప్రివెంట్ చేయడం ఎలాగో చెప్తూ ఉంటారు, ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది, వచ్చాక దాన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించాలనేది ఆ- ఆ- ఆ జోనర్ ఆఫ్ జ జబ్బులన్నీ తగ్గిస్తూ ఉంటారు. అందరు కూడా చాలా మంది పేషెంట్స్ కూడా చాలా మంచి రివ్యూస్ అనేది ఇస్తూ ఉంటారు. ఏదైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.